హలో అండి, welcome to Sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ రోజు వీడియోలో అయితే మనకి మంచి కలెక్షన్ అండి, లేటెస్ట్ కలెక్షన్, చాలా బాగుంది. మనకి చూడొచ్చు, ఇట్లా గ్యాప్ బార్డర్లో మనకి క్లాత్ వచ్చేసి వామ్ సిల్క్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, మంచి కలర్స్ వచ్చాయి, మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఈ వీడియో కూడా మనకి ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. ఇట్లా కలంకారీ డిజైన్, వామ్ సిల్క్, చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా చూపిస్తాను. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో కలెక్షన్ చూసేద్దాం. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్ అండి. మనకి గ్యాప్ బార్డర్లో వచ్చిందండి. మనకి లేటెస్ట్ ఐటమ్. మనకి క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది fabric, light weight warm silk cloth ఉంటుంది. మనకి ఈ శారీస్ చాలా మంది అడిగారండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు కలర్ ఆప్షన్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చేది, మనకి అన్ని కూడా కొత్త కలర్స్ వచ్చాయి. సో శారీ ఓపెన్ చేద్దాము. మనకి టూ సైడ్స్ ఇట్లా మనకి ఈక్వల్ బార్డర్ వస్తుందండి. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకి గ్యాప్ బార్డర్లో సిల్వర్ కాంబినేషన్లో మనకి బార్డర్ రావడం జరుగుతుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి. చాలా బాగుందండి. మనకి కలర్స్ అయితే చాలా సూపర్గా వచ్చేసాయి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వామ్ సిల్క్ క్లాత్ ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్లూ అండి. బ్లూకి మనకి డార్క్ రాయల్ బ్లూ వచ్చేస్తుంది బార్డర్లో. మిడిల్ అంతా కూడా మనకి జెరీ చెక్స్ ఉంటుంది. మనకి బార్డర్లో వచ్చేసి కూడా మనకి టెంపుల్ బార్డర్ అనేది రావడం జరుగుతుందండి. మనం బార్డర్లో చూసుకున్నట్లయితే మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. దాంతో మనకి ఇట్లా సిల్వర్ కాంబినేషన్లో ఇట్లా లైన్స్ రావడం జరుగుతుంది. చాలా బాగుంటుంది. గ్యాప్ బార్డర్లో టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. క్లాత్ కూడా లైట్ వెయిట్ అండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. ఇట్లా వచ్చేస్తుంది సారీ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేసరికి మనకి పళ్ళులో ఇట్లా మనకి ఇట్లా టిష్యూ లైన్స్ అనేది రావడం జరుగుతుంది. సిల్వర్ కాంబినేషన్లో విధంగా లైన్స్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చెక్స్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ బాగుంటుంది, చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా సూపర్గా వచ్చాయి. కలర్స్ కూడా చూపిస్తాను. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. టూ థౌజండ్ షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో ఒక్కసారి కలర్స్ చూసేయండి. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకి ఫస్ట్ వచ్చిన కలర్ మనకి బ్లూకి డార్క్ రాయల్ బ్లూ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి లావెండర్ అండి. లావెండర్కి మనకి రెడ్ కాంబినేషన్లో వస్తుంది. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ అవడం వల్ల మనకి లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుందండి. దీంట్లో colours only two thousand free shipping అండి. మనకి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ వచ్చేసి సుమాంజలి సిల్క్ స్టోర్ నేమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine. ఇది మనకి బాటిల్ గ్రీన్కి రెడ్ వస్తుంది.
Only two thousand free shipping అండి. ఈ కలర్ చూడండి ఏమన్నా ఉందో అసలు. క్రీమ్కి మనకి మెరూన్ షేడ్లో వస్తుందండి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చాయి, లేటెస్ట్ కలర్స్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మనకి మెజంతాకి ఆరెంజ్ కాంబినేషన్లో. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకో కలర్ కూడా చాలా బాగుంది, ఎల్లో. ఎల్లోకి మనకి ఇలా మెజంతా బార్డర్ అనేది వచ్చేస్తుంది. Only two thousand free shipping అండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. మనకి లిమిటెడ్ ఉంది స్టాక్ అనేది. మీరు ఎంబడి ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. మనకి టూ థౌసండ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ చాలా బాగుంటాయండి. మనకి లైట్ వెయిట్ వస్తుంది, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. మనకి డిజైన్ కూడా ఇట్లా మనకి కలంకారీ డిజైన్ అనేది వచ్చేస్తుంది. మిడిల్లో కూడా మనకి చెక్స్ వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి జెరీ చెక్స్ వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా, లైట్ వెయిట్. మనకి బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకి లైన్స్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్తో. పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ అండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. ఈ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా. మనకి డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. డిజైన్ అంతా కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది. పైన మాత్రం మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. దీంట్లో ఒకసారి మనకి పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మనకి బిగ్ సైజ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి డిజైనర్ పళ్ళు అని చెప్పుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి కాంట్రాస్ట్లో బార్డర్ కలర్లోనే చెక్స్ అనేది రావడం జరుగుతుంది. ప్లెయిన్ కాకుండా చెక్స్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది, ప్యూర్ జార్జెట్. చాలా లైట్ వెయిట్, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఇట్లా స్టిఫ్గా ఏముండదు, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. దీంట్లో ఒకసారి కలర్స్ చూసేయండి. ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ ఏంటంటే మనకి మెరూన్ షేడ్ వస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి మనకి రెడ్. డిజైన్ అయితే చాలా బాగుందండి. మనకి కలంకారీ స్టైల్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది red. Only thousand fifty free shipping అండి. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఎంబడే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఇది ఎల్లో. ఎల్లో కూడా బాగుంది కాంబినేషన్. ఎల్లోకి మనకి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ అనేది వచ్చేసింది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా మొత్తం వచ్చేస్తుంది. డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. ఎవరైనా కట్టుకోవచ్చు శారీస్ని, ఏజ్ వాళ్ళైనా కూడా. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి పళ్ళు కూడా బిగ్ సైజ్ పళ్ళు వచ్చేస్తుంది కదా. Only thousand fifty free shipping ఉంటుంది.
మనకి డిజైన్ అయితే చాలా బాగుంది, కలంకార్ స్టైల్లో వచ్చేసింది. మనకి ఫస్ట్ వెరైటీ కూడా చాలా బాగుందండి. అది కూడా మనకి కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చేసాయి దాంట్లో. మీరు అది లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే, ఎంబడే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి ఏ కలర్ నచ్చినా కూడా. మనకి లాస్ట్ వన్ వచ్చేసి black, black and red combination ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ అండి. Only thousand fifty free shipping. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి కూడా మనకి వామ్ సిల్క్ అండి. వామ్ సిల్క్లో మనకి టూ డిజైన్స్ వచ్చాయి. మీకు ఫస్ట్ ఓపెన్ చేసింది ఏంటంటే మీరు చూడొచ్చు, ఇది చెక్స్, ఇది ఏంటంటే మనకి లైన్స్ వచ్చేస్తుంది. మీరు ఇదంతా కూడా మనకి ఫస్ట్ డిజైన్ ఇది, ఇది చెక్స్ వచ్చేస్తుంది మనకి. సేమ్ ఇది గ్యాప్ బార్డర్లోనే ఇది వచ్చేసి మనకి ఇట్లా మిడిల్లో మీకు ఇట్లా డిజైన్ కూడా కనిపిస్తుండొచ్చు, చూడొచ్చు మీరు క్లియర్గా. ఇట్లా కొంచెం మనకి ఇట్లా జిగ్జాగ్ లాగానే డిజైన్ కూడా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఇది కూడా మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుందండి. మనకి పైన కింద సేమ్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. మనకి ఎల్లోకి మనకి డార్క్ పర్పుల్ వచ్చేస్తుంది లావెండర్లో, చాలా బాగుంది సార్. మెజంతా కాంబినేషన్లో సూపర్ కాంబినేషన్ ఉంది ఇది. ఇది కూడా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఆ బార్డర్లో ఏంటంటే ఫస్ట్ చూపించిన శారీస్లో ఫస్ట్ మోడల్లో అది సిల్వర్ వచ్చేసింది. మనకి దీంట్లో వచ్చేసి మనకి గోల్డ్ ఉంది. బార్డర్లో అనేది మనకి ఇట్లా గోల్డ్ లైన్స్ రావడం జరుగుతుంది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తే చూసేయండి మొత్తం కూడా. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్లీ కలర్స్ అయితే చాలా సూపర్గా వచ్చేస్తాయి. మనకి ఎల్లోకి ఇట్లా పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా జెరీ లైన్ లాగా వచ్చేస్తుంది. మధ్యలో మీకు ఇట్లా డిజైన్స్ కూడా కనిపిస్తుందండి, జిగ్జాగ్ డిజైన్ అనేది కూడా కనిపిస్తుంటుంది. వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు కానీ రియల్గా అయితే చాలా బాగుంటుంది. చూడొచ్చు మనకి బార్డర్లో ఇట్లా గోల్డ్ జెరీ లైన్ వస్తుంది. దాంతోపాటు మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్ కూడా బార్డర్ అనేది రావడం జరుగుతుందండి. కాంట్రాస్ట్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. మీడియం సైజ్ బార్డర్ ఇది, బిగ్ సైజ్ బార్డర్ కాదు, మీడియం సైజ్ బార్డర్ ఇది. అసలు చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి శారీస్ అయితే. సార్ పళ్ళు చూసేయండి, పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది గోల్డ్ కాంబినేషన్లో. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్ అయితే. మనకి వామ్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. మీరు చూడొచ్చు, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ పడుతుందండి. టూ థౌసండ్ షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. సెకండ్ కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్కి రెడ్. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి మనకి బ్లూకి రాయల్ బ్లూ ఉంటుంది.
ఇది క్రీమ్ షేడ్ అండి. క్రీమ్కి మనకి మెరూన్ కాంబినేషన్లో వస్తుంది. మనకి బార్డర్లో కూడా సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. మీరు చూడొచ్చు క్లియర్గా. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ కూడా. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. అది only two thousand free shipping ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్, పర్పుల్కి ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి మనకి లావెండర్ అండి. లావెండర్కి మనకి రెడ్ కాంబినేషన్లో వచ్చేసింది. దీంట్లో వచ్చేసి మనకి six colours available. Only two thousand rupees అండి.